Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని వివేకానంద పాఠశాలలో పురాతన వస్తువుల ప్రదర్శన నిర్వహించారు. సుమారు 20 రోజులుగా శ్రమించి విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి ఇళ్లలో ఉన్న పురాతన వస్తువులను సేకరించి ప్రదర్శనలు ప్రదర్శించారు. వాటిని తిలకించేందుకు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు పట్టణ వాసులు తరలివచ్చి ఉత్సాహంగా వీక్షించారు. దీంతో పాఠశాల ప్రాంగణమంతా సందడి వాతావరణం నెలకొంది.
Hi, my name is Prince. I'm studying 10th standard. I'm from Vivekananda High School. This is exhibition of Indian ancient things. This is called Rachippalu. Rachippalu are ancient things and this is source of pickles and grain. It is made from rock. It is used in ancient times many more. Nowadays, this is not using because of these are very ancient things. We are using plastic. We use plastic. We will suffer diseases. We will use Rachippalu and thank you.
10th class అయితే.
హై స్కూల్లో ఎగ్జిబిషన్ ఆఫ్ ఇండియన్ యాంటిక్స్ పురాతన వస్తు ప్రదర్శన. ఇది ప్రజలందరికీ, మా పేరెంట్స్ అందరికీ ఇది అవగాహన కలగాలని, పాత వస్తువుల యొక్క ప్రాముఖ్యత ఇప్పటి వాళ్ళకి, ఇప్పటి తరాలకు తెలవాలని, వాటి యొక్క ఉపయోగం ఎంతో ఉందని, దీనివల్ల ప్రజలకు ఒక అవేర్నెస్ కల్పించడానికి మేము ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల మా స్కూల్కి వచ్చిన పేరెంట్స్ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మా పిల్లలకు కూడా కొంత అవగాహన కల్పించడానికి, కోల్పోతున్న పాత తరాన్ని కొత్త తరానికి అందజేయడానికి ఈ ప్రోగ్రాము కండక్ట్ చేసాం మా స్కూల్లో. దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ చాలా మంది చాలా రకాలుగా సంతోషపడ్డారు. అంటే ఒకప్పుడు వాళ్ళు ఆడుకున్న వస్తువులు, ఒకప్పుడు వాళ్ళు వండుకున్న పాత్రలు, వాళ్ళ అమ్మమ్మలై నానమ్మలై వాళ్ళ యొక్క మధుర జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారని అందరూ మాతో చెప్పారు. దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. మళ్ళీ ఓల్డ్ is gold అనే పదానికి మళ్ళీ కొత్త రోజులు రాబోతున్నాయి. ఇప్పటి నాన్ స్టిక్, అల్యూమినియం ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి ఇప్పుడున్న ఐటమ్స్ అన్ని, బర్గర్లని, పిజ్జాలని కాకుండా కొర్రలు, మట్టలు వీటికి మళ్ళీ వెళ్ళాలని, మన భారతీయ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ కండక్ట్ చేయడానికి థింగ్స్ అన్ని గ్యాదర్ చేయడానికి ఎన్ని రోజుల పాటు పట్టింది? అసలు ఈ ఐడియాలజీ ఎవరిది?
ఈ ఐడియాలజీ నాదేనండి. ఒక 1 వీక్ కంటే ముందుగా ఇండిపెండెన్స్ డే రాబోతుంది కాబట్టి ఇండిపెండెన్స్ డే కంటే ముందుగా మన పాత తరంలో వాడిన వస్తువులన్నీ కొత్త తరాలకు చూపించాలన్న ఆలోచన కలిగింది. ఒక 1 వీక్ నుంచి మా స్కూలు ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ వస్తువులను సేకరించాం. దీనికి మా స్కూల్లో ఉన్న ప్రతి పిల్లలు దీనికి ఎంతో సహకారం చేశారు. పేరెంట్స్ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులను మాకు కొన్ని ఇవ్వడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు అంటే పేరెంట్స్ కానీ, పిల్లలు కానీ, టీచర్స్ కానీ అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళ ఒకప్పుడు ఇప్పుడు రాగి, ఇత్తడి, రాచుప్పలు వీటి వాడడం వల్ల అప్పుడు బొగ్గుల పొయ్యి, కట్టెల పొయ్యి ఇవి వాడడం వల్ల పొల్యూషన్ కూడా తగ్గింది. ప్లస్ అప్పుడు వాడిన పదార్థాల వల్ల హెల్తీగా ఉండేది. ఇప్పుడు నాన్ స్టిక్ వీటి పదార్థాల వల్ల క్యాన్సర్ అని చిన్న చిన్న వయసు తేడా అనేది లేకుండా కొత్తగా చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. అంటే మనం దీనికి అంతటికీ మనం తినే తిండే దీని యొక్క మనం తినే తిండి, మనం పీల్చే గాలి ప్రతి ఒక్కటి కెమికల్ ఫుడ్ అవుతుంది. ఈ కెమికల్ ఫుడ్ కావడం వల్ల ప్రజలందరికీ చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అంటే ఒకప్పుడు పొల్యూషన్ అనేది లేదు. ప్లస్ మనం వాడిన వంటకాలు కూడా చాలా బాగా ఉండేది. అంటే దానివల్ల మనకు లైఫ్ టైం కూడా చాలా ఎక్కువగా ఉండేది. అంటే ఒక్కొక్కరు 90 ఇయర్స్, 100 ఇయర్స్ కూడా బతికారు. కానీ ఇప్పుడు వాళ్ళలో ప్రజలలో చాలా లైఫ్ టైం అనేది చాలా తగ్గింది. అప్పటి నుంచి ఇప్పటికీ మనం తింటున్న పదార్థము, మనం ఉంటున్న జీవన విధానమే దీనికి ఒక ఉదాహరణగా చెప్పబడుతుంది.
Good morning, everybody. Today we came here to see the exhibition of the students are did, and we are also excited to this event here. And students also will get the knowledge about this, not hiding about this. And parents also will learn some things here by seeing this exhibition. And I am also enjoying a lot by seeing this.